అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. మీకు తరచుగా జుట్టు ఎక్కువగా రాలుతుందా? ఎన్ని మందులు నూనెలు వాడినా పనిచేయడం లేదా? ఈ ప్రశ్నలకు మీ సమాధానం అవును అయితే మీకు శుభవార్త. మీ తలపై వెంట్రుకలు పూర్తిగా ఊడిపోకముందే ఈ అద్భుత చిట్కాను ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఓ చిన్న గిన్నెలో నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాల నూనె తీసుకోవాలి. అందులో కొన్ని మెంతులు వేసి మరిగించాలి. రాత్రి పడుకునే ముందు ఈ నూనెను తలకు బాగా అప్లై చేసుకోవాలి. మరుసటి రోజు ఉదయం షాంపూతో తలస్నానం చేసుకోవాలి. ఇలా రాత్రిపూట చేయడం వల్ల జుట్టు రాలడం తక్కువగా ఉంటుంది. మరో చిట్కా, నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాల నూనెలో కొన్ని కరివేపాకుల ఆకులు వేసి మరిగించుకోవాలి. చల్లారిన తర్వాత ఈ నూనె తలకు పట్టించి తలపై అరగంట పాటు ఉంచి ఆ తర్వాత షాంపూతో తలస్నానం చేయాలి. ఇలా వారానికి రెండు సార్లు చేయడం వల్ల తలపై కొత్త వెంట్రుకలు పెరగడానికి అవకాశం ఉంటుంది. నిజానికి మనం తీసుకునే ఆహారం కూడా మన జుట్టు, చర్మం పైన తీవ్ర ప్రభావం చూపుతుంది. కాబట్టి చర్మం తాజాగా కాంతివంతంగా ఉండాలన్నా, జుట్టు కుదుళ్ళు బలంగా మారాలన్నా పోషకాలున్న పదార్థాలు ఆహారంలో చేర్చుకోవడం మంచిది. అందుకు గుడ్లు, పెరుగు వంటి మాంసకృతులు, విటమిన్ బి ఫైవ్ పుష్కలంగా ఉండే ఆహార పదార్థాలు రోజు తీసుకోవాలి.